హలో నమస్తే, welcome to Srinu update. Hollywood movie ధాంక్స్ గివింగ్ Netflix ఓటీటీలో ఇప్పుడే చూడటం జరిగింది. ఈ మూవీ ఎలా ఉందో ఒక్క ముక్కలో తెలుసుకుందాం. ఆఫర్ ఆఫర్ ఈ పేరు ఇంటే చాలు జనాలు చేతిలో డబ్బులు ఉన్నాయా లేవని కూడా చూసుకోరు. ఆఫర్లో వచ్చేస్తున్నాయని మరీ ఎగబడి కొనేస్తుంటారు. అలాగే అమెరికాలో బ్లాక్ ఫ్రైడే సేల్స్ కోసం ఒక షాపు స్టోర్ సిద్ధమైంది. వచ్చిన వంద మంది కస్టమర్లకి ప్రత్యేక బహుమతులు కూడా ప్రకటిస్తారు. ఇంకేముంది, జనాలు ఆ షాపు చుట్టూ జనాలు గుమిగూడతారు. వాళ్ళని ఆపడానికి సెక్యూరిటీ వల్ల కూడా కాలేదు. ఇంతలో ఆ షాపు కూతురు జెర్సికా తన ఫ్రెండ్స్ తో వస్తుంది. తన ప్రియుడు కొత్త ఫోన్ తీసుకోవాలంటూ దర్జాగా ఆ షాపులోకి వెళ్తారు. చూసిన జనాలు ఆగ్రహంతో ఊగిపోతూ వాళ్ళని ఎందుకు లోపలకు పంపించారని, మమ్మల్ని ఎందుకు ఆపుతున్నారని మండిపడతారు. ఇంతలోనే జనాలు
సునామీగా రావటంతో స్టోర్ తలుపులు తెరిచేదాకా ఆగకుండా తోసుకురావడంతో పలువురు ప్రాణాలు కోల్పోతారు.
దీంతో బ్లాక్ ఫ్రైడే విషాదంగా మారుతుంది. అయితే దీన్ని హీరోయిన్ బాయ్ ఫ్రెండ్ లైవ్ లో తీయటంతో అది వైరల్ గా మారుతుంది. ఏడాది తర్వాత మరోసారి అదే స్టోర్ లో మళ్ళీ బ్లాక్ ఫ్రైడే పెట్టాలని యజమాని డిసైడ్ అవుతాడు. అంతలోనే గత ఏడాది విషాదానికి కారణమైన ఒక్కొక్కరు చనిపోతుంటారు. ఈ హత్యలకు వెనక ఎవరున్నారు? ఫ్రెండ్స్ గ్యాంగ్ లో అందరూ చనిపోయారా? ఎవరైనా ప్రాణాలతో బతికున్న మళ్ళీ బ్లాక్ ఫ్రైడే సేల్స్ జరిగాయా? ఈ విషయాలన్నీ తెలియాలంటే మూవీ చూడాల్సిందే. సినిమా ప్రారంభించిన కొద్దిసేపటికే బ్లాక్ ఫ్రైడే సేల్స్ లో ఎంత విధ్వంసం జరిగిందో చూపిస్తాడు. ఆ దారుణాన్ని చూస్తున్నంతసేపు మనసు చివుక్కుమంటుంది. సినిమా మొత్తంలో ఈ సీనే హైలైట్ గా ఉంటుంది. ఆ తర్వాత విలన్ చేసే హత్యలు కొన్ని కామెడీగా ఉంటే మరికొన్ని సీరియస్ గా ఒళ్ళు గగురు పొడిసేలా ఉంటాయి. ఇక సెకండ్ హాఫ్ లో అదుర్స్ అని చెప్పుకునేలా ఏ సన్నివేశం ఉండదు. కిల్లర్ టార్గెట్ నెక్స్ట్ ఎవరు అనే ఉత్కంఠత మనలో కలగకుండా మానదు. ఎల్లీ రోత్ దర్శకత్వం వహించిన ఈ మూవీలో ప్రదీప్ డిక్సే, జిన్నా జంక్షన్, టై వోల్సన్, నెల్ వేర్లక్ తదితరులు ముఖ్య పాత్రలు పోషించారు. జనాలకు షాపింగ్ మీనున్న పిచ్చిని, అలాగే సోషల్ మీడియాలో వైరల్ అవ్వాలన్న తాపత్రయములు సినిమాలో చటరికలుగా చూపించాడు. దీని పరిణామాలు ఎలా ఉంటాయో ఈ మూవీలో చక్కగా చూపించాడు. మిస్టరీ థ్రిల్లర్ సినిమాలు ఇష్టపడే వారికి ఈ మూవీ నచ్చుద్ది. ఈ మూవీ నెట్ఫ్లిక్స్ లో హిందీ, ఇంగ్లీష్ భాషల్లో అందుబాటులో ఉంది. వీలుంటే వన్ టైం చూసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.